రేపు దసరా పండుగ రోజున మర్చిపోకుండా ఇంట్లో ఈ కూరని వండండి. ఇలా వండితే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటే ఈ కూరని వండుకొని తినటం వల్ల ఇంట్లో ఏంటంటే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు ఈ కూరల్ని మాత్రం వండకండి, ఇప్పుడు చెప్పే ఈ కూరని వండుకోండి, మీకు అంతా కూడా మంచి చేకూరుతుందనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అసలు ఏ కూరని వండాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక దసరా అనగానే ప్రతి ఒక్కరి ఇంట్లలో ఏంటంటే కనుక నాన్ వెజ్ అనేది ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా నాన్ వెజ్ని తెచ్చుకొని వండుకుంటూ ఉంటారు. పండగ అనగానే ఏంటంటే కనుక ఇంట్లో చాలామంది కూడా నాన్ వెజ్ చేసుకోవటం అనేది జరుగుతుంది కదా. కాకపోతే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ని అసలు వండకండి. నాన్ వెజ్ని వండటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో చాలా ఇబ్బందులు ఏర్పడతాయండి, చేతిలో చిల్లి గవ్వ మిగలదనమాట. ఒకవేళ నాన్ వెజ్ని వండుకొని తినటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బందికరమైన జీవితాన్ని మీరేంటంటే కనుక గడుపుతారని చెప్పొచ్చు. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు మనకు దసరా పండుగ వచ్చింది. దీన్నే విజయదశమి అని కూడా అంటారు. నవరాత్రుల్లో పదవ అంటే మనము పది రోజుల పాటు దుర్గాదేవిని పూజించి పదకొండవ రోజున విజయదశమిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ దసరా పండుగ రోజున దుర్గాదేవి అంటే మహిషాసురుని హరించి విజయాన్ని సాధించింది కాబట్టి ఏంటంటే గనక దసరా పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా అమ్మవారిని పూజించినంత ఫలితం లభిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఈ దసరా రోజు ఏంటంటే గనక పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. నార్మల్గా ఏంటంటే గనక చెప్పాలంటే ముందుగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క విజయదశమి ఉంది కదా, ఇదేంటంటే అత్యంత శక్తివంతమైనదండి, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. అత్యంతమైన శక్తి రూపమైన మనము కనకదే అంటే కనకదుర్గదేవిని ఏంటంటే కనుక ఒకటిగా భావించుకొని దసరా పండుగను జరుపుకోవటం జరుగుతుందనమాట. అలానే కాకుండా ఈ విజయదశమి పండుగ రోజున ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇండ్లలోకి వెంటనే దుర్గాదేవి అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మన ఇంటి మీద ఉంటాయన్నమాట. ఈ విజయదశమి పండుగ నాడు ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అండి ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఎరుపు రంగు బట్టలు ధరించాలి. ఎరుపు రంగు శుభానికి సంకేతం కాబట్టి దసరా పండుగ రోజున ఎర్రటి వస్త్రాలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో ఇల్లంతా కూడా అండి శుభం చేకూరాలంటే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పసుపు ఏంటంటే కనుక దుష్టశక్తులను నివారిస్తుంది కాబట్టి దసరా పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఈ దసరా పండుగ నాడు ఇంటి గుమ్మానికి నిండుగా అలంకరించుకోవాలి. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనము లక్ష్మీ అంటే లక్ష్మీ రూపమైన గడపల్ని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మామిడి తోరణాలు కట్టి బంతి పువ్వులతో అలంకరించుకోవాలి. విజయదశమి పండుగ నాడు మీ ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. డబ్బు కూడా కొరత రాదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు దసరా పండుగ కదా, ప్రతి ఒక్కరు కూడా అండి ఏంటంటే చాలామంది కూడా చెప్పాలంటే నాన్ వెజ్ వండుకుంటారు. అలా నాన్ వెజ్లో ఏంటంటే కనుక ముందుగా వెజిటేబుల్స్లో ఏంటంటేనండి మీరు నాన్ వెజ్ గుడ్లు చేపలు ఏవి వండుకోకూడదు. ఎందుకంటే పదకొండు అంటే పది రోజులు అమ్మవారిని మనం పూజిస్తాం, చక్కగా ఏంటంటే కనుక నిష్ట నియమాలను ఆచరిస్తాము. అలాంటప్పుడు మనం ఏంటంటే కనుక కొన్ని కూరల్ని తినకపోవటమే మంచిది. ముఖ్యంగా వచ్చేసి నాన్ వెజ్ కోడిగుడ్డు చేపలు ఇలాంటివి తినకూడదండి అలానే కాకుండా మనం ఏం చేస్తామండి, చుట్టాలు వచ్చారని బిర్యానీ తెచ్చుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం, చేయకూడదనమాట.
తినకూడదండి.
అలా చేస్తే మహాపాపం. ఉల్లి వెల్లుల్లి కూడా తినకపోవటమే మంచిది. అంటే దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించిన తర్వాత మనం ఏంటంటే నాన్ వెజ్ తినేం కాదు, కానీ చాలా మంది కూడా ఇంకా దసరా పండుగ అనగానే ఏంటంటే చికెన్ మటన్ తెచ్చుకొని వండుకోవటం, తినటం, కుటుంబంతో చక్కగా గడపటం, అంతే బంధువులను ఇంటికి పిలుచుకోవటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మనకి ఏంటంటే కనుక పదకొండు రోజుల పాటు దసరా పండుగ వచ్చింది కాబట్టి నాన్ వెజ్ని తినకపోవటమే మంచిదని వేద పండితులు కూడా చెబుతున్నారు. ఇక వెజిటేబుల్ విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుక మనం తినకూడని కూరగాయలండి. ముఖ్యంగా ఏంటంటే మీ ఇంట్లో వంకాయ కూరనైతే అసలు వండకండి. ఈ వంకాయ వల్ల మనకి ఏంటంటే ఇబ్బందులు కలుగుతాయండి. వంకాయ కూరను అవాయిడ్ చేయండి. ఇక అలానే కాకుండా ఏంటంటే ముల్లంగండి. ఈ ముల్లంగి ఏంటంటే కనుక మనం ముల్లంగి అనే పేరుంది కాబట్టి ముల్లోకాలలో ఏంటంటే కనుక మనం బాధలే పడతామన్నమాట. అందుకే ఏంటంటే ఈ ముల్లంగిని ఏంటంటే కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది. వీటిని తినకూడదనమాట. పండగ తిథుల్లో ముఖ్యంగా ఈ ముల్లంగిని తినకపోవటమే మంచిది. గుమ్మడికాయ చాలా మంది కూడా ఏంటంటే కనుక గుమ్మడికాయ అండి జ్యూస్ల రూపంలో కూడా గుమ్మడికాయని తీసుకుంటారు. గుమ్మడికాయ చాలా మంచిది. కానీ ఈ పండగ రోజు ఏంటంటే కనుక గుమ్మడికాయని వండకూడదని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ గుమ్మడికాయ ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిది, కాకపోతే ఈరోజు వండుకోకూడదు. ఇక ఏంటంటే కనుక పొట్లకాయ అండి. పొట్లకాయని కూడా మనం ఏంటంటే కనుక వండుకోకపోవడమే మంచిది. పొట్లకాయని వండుకుంటే ఏంటంటే కనుక కష్టాలు తప్పవు. దొండకాయని కూడా వండకండి. ఇంట్లో దొండకాయ పొట్లకాయ వండుకోవడం ఏంటంటే కనుక నిషేధం. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి సంవత్సరం అంతా కూడా మనం ఏంటంటే కనుక చేదు వార్తల్ని వినే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆలుగడ్డ అండి. ఆలుగడ్డను కూడా వండకూడదండి. ఆలుగడ్డ వండిన మనకి ఏంటంటే కనుక కష్టాలు తప్పవన్నమాట. ఆలుగడ్డల్ని వండుకుంటే కూడా మనకు బాధలు వస్తాయి. దుంపకూరల్ని వండకపోవటమే మంచిది. దుంపకూరలు కావచ్చు, ఈ పొట్లకాయ పాములాగా ఉంటుంది కాబట్టి దాన్ని వండకూడదు. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి దాన్ని వండకూడదు. ముల్లంగి అంటే ముళ్ళు అని ఉంది కాబట్టి దాన్ని కూడా మనం వండకూడదు. ఇది మనం చెప్పేది కాదు, మనకు శాస్త్రాల్లో చెప్పబడదనమాట. అందుకే వీటన్నిటిని కూడా అవాయిడ్ చేయండి. వీటన్నిటిని కూడా అవాయిడ్ చేస్తేనే మంచిది, మంచి ఫలితాలను మీరు పొందుతారు. కాదు వీటిని మేము వండుకుంటామంటే గనక మనం ఏంటంటే గనక కష్టాలు ఇంకా మనమే కోరి తెచ్చుకున్న వారం అవుతాం. ఇదేంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా చాలా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ పరిహారాలు. కాబట్టి ఏంటంటే గనకనండి మనం ఈ రోజు అంటే నవరాత్రుల్లో పదకొండవ రోజు అమ్మవారిని పూజిస్తాం, అమ్మవారిని నిండుగా అలంకరిస్తాం. దుర్గాదేవి అనుగ్రహం కలగాలని, సకల శుభాలు చేకూరాలని, మంచి జరగాలని, మంచి ఫలితాలు రావాలని, అద్భుతమైన జీవితం ఉండాలని, సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించాలని మనం కోరుకుంటూ ఉంటాం. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో దోసకాయ కూరని వండండి. ఇంట్లో దోసకాయ కూర వండితే చాలా మంచిదండి. అంటే ఇది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలానే కాకుండా మంచిది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇది చెప్పాలంటే తొందరగా డైజెషన్ అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. కాబట్టి దోసకాయ కూర కావచ్చు, అలానే కాకుండా ఇంకా మిగతా కూరలండి ఇంకేంటంటే కనుక బెండకాయ కావచ్చు, అలానే మనకు ముల్లం మునక్కాడలు ఉంటాయి కదా, అంటే మునగాకు మునక్కాడలు ఇవన్నీ కూడా చాలా మంచిది అనమాట. వీటిని వండటం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ కూరలు అయితే మీ ఇంట్లో వండుకోండి, మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా మర్చిపోకుండా రేపు గురువారం మనకేంటంటే దసరా పండగ కాబట్టి ఇంట్లో దోసకాయ వండుకుంటే మీ సుడి తిరుగుతుంది. మీకు ఖచ్చితంగా అంటే ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక దుర్గాదేవి ఆశీస్సులు లభిస్తాయండి. చెప్పాలంటే నిజానికి ఇది శాస్త్రాల్లో చెప్పబడ్డది కాబట్టి దోసకాయ కూరని మాత్రం అవాయిడ్ చేయకుండా ఇంట్లో వండుకోండి. అలా వండుకొని తింటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక అనంతరం వచ్చేసి రేపు గురువారం అలానే కాకుండా దసరా పండుగ కాబట్టి మీ ఇంటి పసుపు డబ్బాలు ఇది ఒకటి వేసుకోండి. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే డబ్బుల మూటతో మన ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీసేస్తుంది, మంచి ఫలితాలను కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పసుపు డబ్బాలో ఎవరైతే ఇది పెట్టుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందన్నమాట. అలానే కాకుండా వారికి దైవానుగ్రహం కలుగుతుంది, ఇంటికి కావలసినంత ఐశ్వర్యం కూడా ఆ తల్లే సమకూరుస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక పసుపు డబ్బా, పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, దేవతలకు చాలా చాలా ఇష్టం. పసుపు డబ్బాలో ఈ రోజు అంటే దసరా పండగ రోజున ఇది పెట్టుకోవటం వల్ల మంచి చేకూరుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మనకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, చక్కటి ఫలితాలను మనం పొందాలన్నా, మన జీవితం మారాలన్నా, మనకేంటంటే కనుక దురదృష్టం తొలగిపోవాలన్నా, అదృష్టం బాగా కలిసి రావాలన్నండి ఖచ్చితంగా మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి కూడా, అంటే నాలుగు దిక్కులు నలుమూలలు ఉంటాయి కదా, అక్కడి నుంచి ధనం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డబ్బు లేక కొంతమంది నరకం చూస్తారు, డబ్బు లేక ఏంటంటే కనుక బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, మంచి ఫలితాలను చూడటం, అలానే కాకుండా రూపాయి కూడా పుట్టక బాధపడతారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ధనలాభం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి పసుపు డబ్బాలో మాత్రం ఇది పెట్టుకోండి. పసుపు డబ్బాలో ఇది పెట్టుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలతో పాటు మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పసుపు అందరిళ్ళలో ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే గుమ్మానికి పసుపు రాస్తాము, అంటే మనం స్నానం చేసే నీటిలో కూడా పసుపుని వేసుకొని చేస్తాము, పసుపు శరీరానికి పట్టిస్తాం. పసుపు చాలా పవిత్రమైనదండి, మంగళకరమైనదంటే మంగళకరమైనదండి. పసుపు లేని ఏ శుభకార్యం మనం జరపమన్నమాట. అందుకే పసుపు డబ్బాలో రెండు యాలకులు తీసుకుని, అమ్మ మాకు ధనం రావాలి తల్లి, సంపాదన పెరగాలమ్మా, మేము బాగుండాలమ్మా, మాకు సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి రావాలమ్మా, ఐశ్వర్యం కలగాలమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని పసుపు డబ్బాలో వేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి చెబితే, అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారనమాట. అంతలా మీకు ఏంటంటే ఫలితం రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. కాబట్టి పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు రెండు యాలకులు వేసి పెట్టండి. ఇప్పుడు పెడితే ఇవి మూడు నెలల వరకు ఉంటాయి, తీసి పడేయాల్సిన అవసరం లేదు. వాటిని తీసి ఏంటంటే కనుక బయట వేసుకోవాల్సిన అవసరం లేదు, పెట్టేసుకుంటే సరిపోతుంది. కాబట్టి పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఏంటంటే కనుక రెండు యాలకాయలు వేసేసుకోండి, ఇంకా మంచి జరుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక రేపు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా, అంటే జమ్మి చెట్టుని క్షమీ వృక్షం కూడా అంటాము. జమ్మి చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రతను సంచరించుకొని ఉంటుంది. ఈ రోజు జమ్మి చెట్టు దగ్గరికి వెళితే ఈ నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే కనుక జమ్మి చెట్టుని పూజించిన జమ్మి ఆకులను ఏంటంటే ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక జమ్మి ఆకులకు అత్యంత పవిత్రత ఈ రోజు ఉంటుంది. అలానే కాకుండా జమ్మి ఆకులు చాలా శక్తివంతమైనవి కదా. అందుకే ఏంటంటే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, చాలా కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాలు పోవటం లేదు, తీరటం లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక జమ్మి చెట్టు దగ్గర ఆవునేతితో ఒక చిన్న దీపం వెలిగించండి. అలా వెలిగిస్తే మీ కష్టాలన్నీ కూడా ఏంటంటే కనుక చిటిక వేసి అంత లోపే మీ కష్టాలు తీరిపోతాయండి. అంత చక్కగా జమ్మి చెట్టు దగ్గర పెట్టుకునే దీపం ఏంటంటే అంత పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన దీపం అని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే జమ్మి చెట్టు దగ్గర తప్పనిసరిగా అండి ఒక రెండు ప్రదక్షిణలు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవటం ఇలాంటివి చేయండి. ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలను కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అమ్మవారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి జమ్మి చెట్టు దగ్గర అయితే దీపం అనేది వెలిగించి నమస్కారం చేసేసుకుంటే మంచి ఫలితాలను అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు అండి మీరేంటంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకండి. నలుపు ధరిస్తే చాలా వరకు కూడా కష్టాలు తప్పవు. అలా నలుపు ధరించటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు వస్తాయండి, చాలా బాధల అంటే కారణం అవుతుందన్నమాట. నలుపు శని అనేది మన జీవితంలో పెరుగుతుంది కాబట్టి వీటిని కూడా మీరు అవాయిడ్ చేయండి నలుపు వస్త్రాలని. ఆ తర్వాత ఏంటంటే తప్పనిసరిగా ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఏంటంటే కనుక కనీసం నూట ఎనిమిది సార్లు చదవండి. శక్తివంతమైన బీజ మంత్రం అండి ఇది. దసరా పండుగ రోజున ఈ మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. బలం, ధైర్యం, సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అమ్మవారికి తప్పనిసరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రాన్ని ఒక పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు చదవటం, ఇలా గనక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే గనక పూజలో అంటే మనం కొన్ని వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అంటే ఇంట్లో ఏంటంటే కనుక వాహనాలను పూజించుకుంటాం, మనకు సంబంధించిన వాటినన్నిటిని కూడా పూజించుకోవటం జరుగుతుంది. అలానే కాకుండా ఈ దసరా పండగ నాడు మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి తప్పనిసరిగా వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక వాహనాలకు దిష్టి తీయించుకోవటం, వాహనాలకు కుంకుమ బొట్టు పెట్టడం, నిమ్మకాయలను కట్టించుకోవటం ఇలాంటివి చేయండి. కొత్త వాహనాలకైతే తప్పనిసరిగా చేయాల్సిందే. పాత వాహనాలకు కూడా చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఆ దుర్గా అష్టమి రోజున ఈ విధంగా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అంటే విజయదశమి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా వాహనాలకు దిష్టి తీసుకున్న వాహనాన్ని ఏంటంటే కనుక చక్కగా శుభ్రంగా కడిగేసి బొట్టు పెట్టి ఇదంతా చేస్తే ఆ వాహనానికి వచ్చే కళే వేరుంటుందండి. అసలు అంత మంచి కళ వస్తుందన్నమాట. ఇక ఈ రోజు ఏంటంటే కనుక జమ్మి చెట్టుని పూజించాలని మనం ముందే చెప్పాం కాబట్టి ఖచ్చితంగా జమ్మి చెట్టుని పూజించండి. ఇక అనంతరం ఏంటంటే కనుక దసరా పండుగ రోజున సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో జమ్మి చెట్టుని పూజించాలి. జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి జమ్మి చెట్టు కింద ఏంటంటే కనుక ఆవునేతితో దీపం పెట్టి ఐదు ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకుంటే వెంటనే మనం చెప్పాం కదా జరిగిపోతుందన్నమాట. దసరా పండుగ నాడు జమ్మి చెట్టు కొమ్మను ఇంటి అంటే ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మని ఏంటంటే తులసి మొక్క కోటలో ఏంటంటే కనుక పెట్టుకోండి. తులసి మొక్క కోటలో పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మనకు తులసి కోట ఉంటుంది కదా, అక్కడ ఈ యొక్క జమ్మి కొమ్మని పెట్టుకోండి, చాలా మంచిదనమాట. విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది, విజయాలు లభిస్తాయి, ఆటంకాలు దూరమైపోతాయి, అడ్డంకుల నుంచి బయటపడతాము. జమ్మి ఆకులను బీరువాలో పెట్టుకుంటే కూడా అండి బీరువాలో సంపద పెరుగుతుంది. క్రమక్రమంగా దినదిన అభివృద్ధి అంటాం కదా, అలా మనం శ్రీమంతుల్లాగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చండి.